Guntur ITC welcome hotel వేదికగా PMJ జ్యువెలర్స్ ఆభరణాల ప్రదర్శన శనివారం అట్టహాసంగా ప్రారంభమైంది. Half sari weddings and celebrations పేరుతో నిర్వహిస్తున్న ఈ ప్రదర్శన 3 రోజుల పాటు జరగనుంది. నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త గ్రంథి కాంతారావు అతిథిగా హాజరై ప్రదర్శనను ప్రారంభించి మాట్లాడారు. డబ్బు రూపాన్ని మార్చి నగల రూపంలో మహిళల భద్రపరుస్తున్నారని, అద్భుతమైన ఆభరణాల ప్రదర్శనలో ఉన్నాయని చెప్పారు. PMJ jewellers AP business head Hyder Ali, Guntur store manager Krishna Chaitanya మాట్లాడుతూ అద్భుతమైన డిజైన్లతో అందరికీ ఈ ప్రదర్శన స్వాగతం పలుకుతుందని, కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమను ఆదరించాలని వారు ఆకాంక్షించారు.
Applause, a big applause to thank you. Thank you, gentlemen. Thank you. As you can see, this was exclusive design. Small girls and ladies are joining me.
ఈరోజు Guntur లో ఐటీసీ హోటల్లో రెగ్యులర్గా పెట్టే విధంగానే మన PMJ వాళ్ళు ఆడపిల్లలకి సంబంధించి, ఓణీలకు సంబంధించి, మెచ్యూరిటీ ఫంక్షన్కి సంబంధించి, వివాహాలకు సంబంధించిన నగలు డిస్ప్లే చేయటం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు నగలంటే వేరు, బంగారం తప్ప రాళ్ళు కనపడేవి కాదు. రాళ్ళు అంటే ఓన్లీ రవ్వలు తప్ప ఇంకోటి ఉండేది కాదు. ఇప్పుడు టాంజో నెట్స్ అని, మోజో నెట్స్ అని రకరకాలైనటువంటి న్యాచురల్ స్టోన్స్తో నగలు తయారు చేస్తున్నారు. దాపుడు నగలు, దాపుడు చీరలు ఉండేవి ఇంతకుముందు. ఇప్పుడు దాపుడు అంటే ఏంటో తెలియదు. ప్రతి ఫంక్షన్కి కొత్త నగ పెట్టాలా, ప్రతి ఫంక్షన్కి కొత్త చీర కట్టాల్సిందే. మగవాడు ఎంత సంపాదించినా సంవత్సరానికి 5 జతలు 10 జతలు కొనుక్కుంటారు. మిగిలిన డబ్బులు ఎవరి చేతిలోకి వెళ్తాయి? ఆడవాళ్ళ చేతిలోకి వెళ్తాయి. వాళ్ళు ఏం చేస్తారు పాపం, డబ్బు చెడగొట్టరు, చక్కగా నగలు కొంటారు, రూపాన్ని మార్చి డబ్బు దాచిపెడతారు. కనుక వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మన సంపాదనని వాళ్ళ చేతుల్లో పెట్టడమే నిజమైన ధర్మం. ఆ డబ్బుని సద్వినియోగపరుస్తారు వాళ్ళు. ఎలా? నగలు కొని ఆ నగల్ని వీళ్ళు అమ్ముతారు. ఆ అమ్మే నగలు చాలా అద్భుతంగా తయారు చేసి మంచి మంచి వెరైటీస్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఎవరికైనా సరే చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఓణీలకు కానీ, లేకపోతే మెచ్యూరిటీ ఫంక్షన్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ. పెళ్ళిళ్ళకి ఇంతకుముందు మగోడికి నగలు కొనాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు గుర్రబండి దోలే డ్రెస్ వేసుకొని మెడలో ఒక గొలుసు వేసుకుంటున్నారు మగోళ్ళు కూడా, ఆడోళ్ళు వేసుకుంటున్నట్టు. అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కనుక అవి అవసరం ఉన్న వాళ్ళందరూ వచ్చి చూసి కొంటే చాలా బాగుంటాయి. అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. బహుశా 4 రోజుల ప్రోగ్రామ్ ఇది.
ఈరోజు, రేపు, ఎల్లుండి ఉంటుంది. ఆదివారం కాబట్టి ఆట విడుపుగా ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి చూసి దర్శించి మీకు నచ్చినవి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను నేను.
Precious time that we all launch half sari and dhoti collection in one of the biggest bridal exhibition which has been happening from 21st, 22nd, 23rd of this today, tomorrow and day after. So this is very exclusive. We have come down with the design. We are launching this with an exclusive design of Bhargavi Kunnam, and jewelry also has been very exclusive. So I request all the Guntur people to please come in and give us a blessing here. Please explore our designs, our service, our hospitality. So we are here for these 3 days, today, tomorrow. So as we are known for our bridal collections, as known for daily collections, gold, diamond, studded polki jewelries. We have all these categories. This jewelry has been exported for these 3 days. So you have daily wear, you have bridal collection, you have gold, everything for all the requirements, all the occasions, and all the celebrations.
All category people all.
For all the celebrations, we have the jewelry here. We have silver, we have everything we have. So please, I request everybody from Guntur or nearby places to please walk in here, explore designs and come and blessing us. Thank you very much.
PMJ jewellery presenting biggest half sari and wedding jewellery exhibition ఈరోజు, రేపు మరియు ఎల్లుండ, అంటే శనివారం, ఆదివారం, సోమవారం మన Guntur welcome హోటల్లో, రింగ్ రోడ్లో ఉన్న welcome హోటల్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో డైమండ్, గోల్డ్, పోల్కి, కుందన్, జడావు జ్యువెలరీ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జిబిషన్లో మేము మంచి ఆఫర్లతోటి మీ ముందుకు వస్తున్నాం. ప్రతి గ్రాము పాత బంగారంపై 150 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాము. అలాగే ప్రతి 3 లక్షల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ని Guntur మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.